వీళ్ళ అకౌంట్లో వీడియోస్ చెక్ చేస్తే ఎర్రటి ఎండకు పిల్లలు ఆకలితో ఏడుస్తుంటే మాత్రము ప్రతి ఒక్కరు గుండె పలిగిపోతుంది. ఇక్కడ అకౌంట్ నేను చెప్పినా కదా, మీరు ఏ వీడియో కిందనైనా కామెంట్ సెక్షన్లో వీళ్ళు ఉంటుంది కదా, డైరెక్ట్గా వీళ్ళ అకౌంట్ మీద ఇట్లా క్లిక్ చేసుకొని ఇక్కడ ఎక్కడ ఉంది ప్రొఫైల్ అని క్లిక్ చేసుకొని ఒక్కసారి వీళ్ళ వీడియో చూడండి. ఇలా కొంచెం కిందికి స్క్రోల్ చేసి ఇక మీరు ఇలా వెళ్ళి ఒకసారి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది మీరే ఒకసారి క్లియర్గా చూడండి. ఇలా చూసిన తర్వాతనే మీకు అనిపించింది, మీకు ఎంత మనీ ఎలా హెల్ప్ చేయాలనిపిస్తే అలా హెల్ప్ చేయండి. ఫేస్బుక్ పేజ్ని రెగ్యులర్గా ఎంతో హ్యాపీగా ఫాలో అయ్యే మన ఫాలోవర్స్ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఇంత హ్యాపీగా ఉన్నారని నేను మాత్రం వీళ్ళని చూసే వరకు కూడా నేను అస్సలు అనుకోలేదు తెలుసా. ఎందుకనంటే ఎంత ఫ్రెండ్లీగా మూవ్ అవుతూ ఉంటారంటే వదిన వదిన అనుకుంటూ కామెంట్ చేయడము, మా ఆయన్ని బ్రదర్ అనుకుంటూ కామెంట్ చేయడము. ఎక్కడ అంటే నేను ఇప్పటివరకు కూడా ఎంతో మందికి హెల్ప్ చేసిన వీడియోస్ ఉన్నా, నేను వీక్లీ వీక్లీ మన ఫాలోవర్స్కి గిఫ్ట్ పంపిస్తున్నా కూడా ఏ ఒక్కసారి కూడా మాకు ప్రాబ్లం ఉంది మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా అని ఒక్క మాట వరుసకి కూడా అడగలేదు తెలుసా. ఇంత ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నారు కదా, అసలు వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు అని జస్ట్ నేను నిన్న ఈవినింగ్ నేను వీళ్ళ అకౌంట్ చెక్ చేశాను. చెక్ చేస్తే షాకింగ్ విషయం ఏంటంటే వీళ్ళు ఉన్న సిచ్యువేషన్ చూడండి. ఇది నాకు ఇన్బాక్స్లో మళ్ళీ సపరేట్గా పెట్టిన వీడియో. వీళ్ళు ఉన్న సిచ్యువేషన్ కూడా ఒక చెట్టు కింద చీరలతోని గుడిసెలాగా కట్టుకొని ఉన్నారు. రీజన్ ఏంటంటే వీళ్ళకి ఇంతకు ముందుకున్న గుడిసె రీసెంట్గా బాగా గాలులు వచ్చి వర్షం పడింది కదా ఒక 2-3 డేస్, దానివల్ల వాళ్ళకున్న గుడిసె కూలిపోయింది. మళ్ళీ ఈమెకి ఏంటంటే ముగ్గురు ఆడపిల్లలు, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈమెకి ముగ్గురు ఆడపిల్లలు. ఈ ముగ్గురు ఆడపిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ ఈ చిన్న కూలిపోయిన దాంట్లో చీరలతోని గుడిసె కట్టుకొని అందులో వండుకుంటూ ఎంత హ్యాపీగా మన వీడియోస్ని చూసుకుంటూ మనకి సపోర్ట్ చేస్తుంది చూడండి. ఈ ఫొటోస్ వాళ్ళ అకౌంట్లో పెట్టినాక ఆ వీడియోని అయితే మాత్రం చూడగానే నాకైతే మీరు ఏమని అనుకోనులా, నాకైతే గుండె పగిలిపోయింది తెలుసా. నాకు కనుక ఈ రెంట్ కట్టలే సిచ్యువేషన్ లేకపోతే వాళ్ళు కనీసం ఉన్న దగ్గర రేకుల షెడ్ వేసుకోవడానికైనా కూడా నేను ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి ముందుకు వెళ్తున్నాను. కానీ నా సిచ్యువేషనే బాగాలేదు. అయినా కూడా నేను అదంతా కూడా పక్కకు పెట్టేసి నేను ఎప్పుడు కూడా ఫస్ట్ నేను నా రెంట్కి దాచిపెడతా, అందులో నుంచే నేను నా వంతు సాయం అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఏ విషయంలో గొప్పదో గొప్పదో కాదో నాకైతే తెలియదు, కానీ మన భారతదేశం మానవత్వంలో మాత్రం ప్రతి ఒక్కరి దగ్గర నుంచి అది గొప్పదే ఉండాలి. ఎందుకంటే మనం 3 రోజుల నుంచి అన్నం తినలేదు, ఇప్పుడు మన ముందు అన్నం ఉంది అనే తినే సమయానికి ఎదుటిన్న వ్యక్తి ఆకలితో కనిపించిన అంటే నేను మళ్ళీ సంపాదించుకుంటా, పాపం ఇంక ఇచ్చేద్దామని ఎన్నోసార్లు ఎన్నో వేలలో లక్షల మంది ఎంతో మంది హెల్ప్ చేసింది కదా. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మన వంతు సాయంగా మీ అక్క అనుకోండి, చెల్లి అనుకోండి, మీ తోబుట్టువుకి మీ వంతు సాయంగా, ఎందుకంటే నేను చేసిన తర్వాతనే మీకు చెప్తున్నాను. నా దగ్గర అంత బడ్జెట్ ఉంటే మీకు ఈ వీడియో కాదు కదా ఒక కామెంట్ కూడా మీకు నేను రానిచ్చేదాన్ని కాదు. కాకపోతే నాకు బడ్జెట్ ఎక్కువ లేదు. ముగ్గురు ఆడపిల్లలు, బాగా బలిసినోనికైనా సరే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారంటే వాడు గుండె పట్టుకుంటాడు. అట్లాంటిది గుడిసెలో వండుకుంటూ ముగ్గురు ఆడపిల్లలు ఉన్నా కూడా ఆ భయము ఆ బాధ అనేది లేకుండా ఇతరులతోని సంతోషంగా మెలుగుతున్నారు చూడండి. అసలు ఆ ధైర్యానికే మనం హ్యాట్సప్ చెప్పి మనం అందరు సపోర్ట్ తెలియజేయాలి. మీరు దేనికైనా కామెంట్ చేయండి, చేయకపోండి, షేర్లు కూడా చేయకపోయినా పర్లేదు, ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఒకవేళ మనీ సెండ్ చేసే సిచ్యువేషన్ లేకపోయినా మీ షేరింగ్తో వేరే వాళ్ళకి అందుతుంది కాబట్టి వాళ్ళైనా షేర్ చేస్తారు. ఏముందన్నా, మనం టిఫిన్ తినడానికి వెళ్ళినాము, ఆకలితో ఉన్న వాళ్ళు ఎవరో మనకి కనిపించిల్లు, వాళ్ళకి ఇచ్చిల్లు అని అనుకుందాము. ఒక మంచి డ్రెస్ కొనుక్కోవడానికి వెళ్ళినాము అనుకుందాం, ఆ డ్రెస్ ఈ మంత్ మనకు వద్దులే అని అనుకుందాము. డ్రెస్ కొనుక్కుంటే ఒక 1 మంత్ మనం హ్యాపీగా ఉంటాం కావచ్చు, దాని తర్వాత మళ్ళీ ఇంకొక కొత్త డ్రెస్ వస్తుంది. కానీ వీళ్ళకు మనం అందించే హెల్ప్ వాళ్ళు లైఫ్ లాంగ్ కూడా గుర్తుపెట్టుకొని తర్వాత వాళ్ళు ముందుకెళ్ళడానికి మనం భరోసా ఇచ్చినట్లు ఉంటుంది. ఇది నేను ఏదో పెద్దగా కల్పించుకొని చెప్పట్లేదు, నాకైతే ఫస్ట్ దుఃఖమే వేస్తుంది, అసలు ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి లేదు. కానీ పొద్దు నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి సరే ఎంతో మంది కూడా అడుగుతూ ఉంటారు కదా, మీరు కూడా ఏదో ఒక్క రూపాయో 2 రూపాయలైనా సరే మీరు సెండ్ చేసే మనీ అనేది ఇక్కడ ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. దాని తర్వాత కూడా వీళ్ళు మనల్ని ఏం కూడా హెల్ప్ అడగలేదు, నేనే కామెంట్ చేసి నేను హెల్ప్ చేయాలనుకుంటున్నాను మరి చెయ్యమంటారా అంటే వాళ్ళు అప్పటికి కూడా మొహమాట పడి మొహమాట పడి ఓకే అని చెప్పిళ్ళు. అలా అనేసి ఫోన్పే గూగుల్ పే సౌకర్యం కూడా వీళ్ళ దగ్గర లేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా వాళ్ళు ఎంత పేదరికంలో ఉన్నారో. ఒక బ్యాంక్ అకౌంట్ మాత్రమే ఉంది. అయ్యో మరి మా దగ్గర బ్యాంక్ లేదే, మా దగ్గర ఫోన్పే గూగుల్ పే అంటే మీ దగ్గర ఉండే ఫోన్పే నుంచి అయినా గూగుల్ పే నుంచి అయినా వాళ్ళ బ్యాంక్కి మనీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఎలా అనేది కూడా చూపిస్తాను. పెద్ద మనసు ఉన్న వాళ్ళు సెండ్ చేయడం అయితే మర్చిపోకండి. కనీసం సెండ్ చేయకుంటే వీడియోనైనా అవతల వ్యక్తికి షేర్ చేయండి ప్లీజ్. ఇది మాత్రం నా చిన్న రిక్వెస్ట్. ఇలా ఇక మనం ఫోన్పే కానీ గూగుల్ పే కానీ సో ఇక పేమెంట్ గురించి వీళ్ళని చాలాసేపు అడగంగా అడగంగా వీళ్ళు వీళ్ళకి సంబంధించిన బ్యాంక్ పాస్బుక్ అవి రాయడం వీళ్ళకి తెలియక డైరెక్ట్గా వీళ్ళు పాస్బుక్ డీటెయిల్స్ మనకైతే సెండ్ చేసిండు. సో ఈ ఫుల్ డీటెయిల్స్ మనకు అవసరం లేదు. అకౌంట్ నేమ్ ఏంటిది, నెంబరు, IFSC code ఏంటి అనేది మనకు ఒక క్లారిటీ వచ్చిందంటే మనం సెండ్ చేస్తే సరిపోతుంది. ఇక ఒకవేళ మీకు ఫోన్పే నుండి గూగుల్ పే నుండి బ్యాంక్కి మనీ సెండ్ చేయడం తెలియదంటే నేను చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి మంచిగా క్లియర్గా. ఇక ఇప్పుడు నేనైతే డైరెక్ట్గా గూగుల్ పే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి బ్యాంక్ ట్రాన్స్ఫర్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ వీళ్ళ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఉంది 3405220007311 0, 3405220007311 0. తర్వాత IFSC code అవసరం ఉంటుంది. CNRB 0013 405, CNRB0013405 అంతేనులా. ఇక మీరు కొట్టాల్సింది నెంబరు, IFSC code అని కంటిన్యూ అనాలి. కంటిన్యూ అన్న తర్వాత వీళ్ళ నేమ్ చూపిస్తుంది, బాలామణి బానాల బనాల నేమ్. ఇక్కడ వీళ్ళది ఎవరికి మనం సెండ్ చేస్తున్నాం అనేది నేమ్ చూపిస్తుంది. మళ్ళీ కంటిన్యూ అనండి. కంటిన్యూ అనగానే ఇక్కడ మీ పేమెంట్ ఉంటుంది, మీకు ఎంత దోస్తే అంత. నేను ఇది సెకండ్ టైం కూడా పేమెంట్ చేయడం అంటే మీకు కూడా మళ్ళీ చూపించాలి కదా, నేను మళ్ళీ సెండ్ చేస్తున్నా. నా దగ్గర ఉన్నప్పుడు అలా నేను మళ్ళీ సెండ్ చేస్తూనే ఉంటాను, అది మీకు చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మనది మనకు ఉంటుంది కదా. కాకపోతే ఏంటంటే మీకు కూడా చేయాలి అనిపిస్తే ఎలా అనేది మాత్రమే ఇక్కడ నేను చెప్తున్నా. ఇది నా సీక్రెట్ అయిపోయింది. ప్లీజ్ ఏదో ఒక అవసరం మనం తీర్చుకోలేదు, ఈసారి మనకు అది రాలేదు అని అనుకొని మాత్రం హెల్ప్ చేయండి. ఇలా ఎవరికి ఎట్లున్నా ముగ్గురు పిల్లలతోని అలా గుడిసెలో ఉంటుంది, ఏ సహాయం లేకు. మొన్నటి దాకా చీరలతో మాత్రమే గుడిసేసుకున్నారు. రీసెంట్గా ఎన్నికలన్నీ అయిపోయినాయి కదా, అక్కడక్కడ ఉన్న ఫ్లెక్సీలను తీసుకొని జస్ట్ ఇప్పుడు ఆ ఫ్లెక్సీలతోని గుడిసె కట్టుకున్నారు. నేను అన్ని అది నేను చూపించలే కదా, ఫ్లెక్సీలతోని ఇప్పుడు పరదా అలాగే వేసుకున్నారు. మొన్నటిదాకా చీరలతోని మాత్రమే ఉండేది. ఇగో చూడండి, ఫ్లెక్సీలతోని నిన్న వేసుకున్నారు, మరి మొన్న వేసుకున్నారు, కానీ ఫ్లెక్సీలతోనే వేసుకున్నారు. అప్పటి వరకు మొత్తం చీరలతోనే ఉండేది, చీరలతోనే ఉండేదని జస్ట్ ఫ్లెక్సీలు కట్టుకున్నారు. మనం ఇచ్చేది కనీసం ఒక రేకులు కొనుక్కొని చుట్టూ వేసుకోవడానికో, లేదంటే తడకలు కొని వేసుకోవడానికైనా సరే మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇక ఇంకొక చిన్నది ఏంటంటే మీరు పేమెంట్ చేసిన తర్వాత ఇదే వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీరు మనీ ఎంత సెండ్ చేసిల్లు అనేది ట్రాన్సాక్షన్ ఐడి ఉంటుంది కదా, అది ఫోటో సెండ్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో తర్వాత చూసే వాళ్ళకి కూడా ఓకే ఇంతమంది హెల్ప్ చేస్తున్నారు, మనం కూడా ఒక చేద్దామని వాళ్ళకి ఒక మంచి ఒపీనియన్ అయినా వస్తుంది. లేదంటే కనీసం కామెంట్ చేయడమైనా మర్చిపోకండి. ప్లీజ్ దండం పెడతాను, ఒక్క దానికోసమని ఒక చిన్న హెల్ప్ చేయండి. మిమ్మల్ని ఎప్పుడు ఏ హెల్ప్ అడగలేదు కదా, ప్లీజ్.